నా మిత్రుడు శంకర్ నిన్న వీళ్ళని తీసుకొచ్చిండు, ఒకసారి చూడు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? కొల్లాపూర్లో పొలిటికల్ మర్డర్, మాజీ సైనికుడి పాశవిక హత్య, రాజకీయంగా ఎదుగుతున్నాడనే ప్రతీకారం, కాంగ్రెస్ కండువా కప్పుకోలేదని పగ, పదేళ్లు కూడా నిండని ఇద్దరు పసికూనలకు దిక్కెవరు? ఇంత ఘోరం జరిగినా పట్టని మీడియా, పట్టించుకొని మేధావులు, ప్రజా సంఘాలు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ప్రతీకార దాడులు, హత్యలేనా మితిమీరి మీరు తెస్తామన్న మార్పులు? న్యూస్ లైన్ తెలంగాణ పత్రికను ఆశ్రయించిన బాధిత కుటుంబం కన్నీళ్లు తెప్పిస్తున్న ఘటన. తెలంగాణలో మార్పు మొదలైంది. అది జనం కోరుకున్న మార్పు కాదు, ఓ పార్టీ దుర్మార్గాలకు నెలవైంది. ఇందిరమ్మ రాజ్యంలో హత్యల పరంపర షురువు అయింది. మొన్న చింతపల్లి లాకప్ డెత్తును పట్టించుకోని వ్యవస్థ ఇప్పుడు మాజీ సైనికుడిని దారుణంగా హత్య చేసిన అన్నీ మూసుకొని కూర్చుంది. ఆ హత్యపై మీడియా ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు, సోషల్ మీడియా పట్టించుకోలేదు. గతంలో చీమ చిటుక్కుమన్న గొంతు చించుకున్న మేధావులు, ప్రజా సంఘాలకు ఆ మాజీ సైనికుడి దారుణ హత్య కనబడలేదు. దాంతో కొల్లాపూర్లో జరిగిన అత్యంత పాశవిక దాడి సోది సోదిలో లేకుండా పోయింది. దీంతో ఆ కుటుంబం మిత్రుడు శంకర్ను ఆశ్రయించింది. ఇక చూడు, మీరు మాజీ సైనికుడి కుటుంబానికి గనక సాయం చేయదలుచుకుంటే ఇగో ఇక్కడ వాళ్ళ పేరు, అకౌంట్ నెంబర్, ఎస్బీఐ అకౌంట్, దాంతోపాటు వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉన్న పరిస్థితి. ఎవరైనా సాయం చేయదలుచుకుంటే చేయండి మిత్రులారా. ఒక మాజీ సైనికుడిని కోల్పోయిన దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు వీళ్ళు. చిచ్చి చిచ్చి చిచ్చి. ఒకసారి చూడండి, ఇందిరమ్మ తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వస్తే ఎట్లుంటుందో కళ్ళకు కట్టినట్టుగా హత్య ఇది. ఓ మాజీ సైనికుడు కాంగ్రెస్ కండువా కప్పుకున్నందుకు అత్యంత పాశవికంగా గొడ్డలిపోట్లకు, కత్తిపోట్లకు గురి అయి ప్రాణాలు వదిలాడు. ఆర్మీలో దేశానికి కాపుకాసిన మాజీ సైనికుడి మరణం తెలంగాణలో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయిందంటే మార్పు, అధికార మార్పిడి ఎంత ఘోరంగా ఉండబోతున్నదో చూస్తుంది. బాధ్యత మర్చిపోయిన మీడియా, గొంతు పెలగని ప్రజా సంఘాలు, మేధావులు, ఫ్రెండ్లీ పోలీస్ పేరుతో అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న పోలీసు యంత్రాంగం దీనికి బాధ్యత వహించాల్సిందే. కానీ ఆ బాధ్యత నుంచి అందరూ తప్పుకున్నారు. అదే విషయం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిది రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ తాలూకా గట్రావుపల్లి గ్రామానికి చెందిన మాజీ సైనికుడు మల్లేష్ యాదవ్ దారుణ హత్యకు గురయ్యారు. మొహంపై గొడ్డలిపోట్లతో తల రెండుగా చీలిపోయింది. చేతిపై, ఛాతిపై, కడుపుపై విచక్షణ రాహిత్యంగా పొడిచి చంపారు. పదేళ్ల క్రితం ఆర్మీలో పనిచేస్తుండగా గాయపడిన మల్లేష్ మెడికల్ అన్ఫిట్ కారణంగా గట్రావుపల్లిలో నివాసం ఉంటూ వస్తున్నారు. జాతీయ భావాలు గల మల్లేష్ మొదట బీజేపీలో యాక్టివ్గా ఉండేవారట. స్థానిక పరిస్థితులు, తన యాదవ జాతి అవసరాల కోసం బీఆర్ఎస్ కండువా కప్పుకున్నాడు. ఆయనను కాంగ్రెస్ లో చేరమని స్థానిక కాంగ్రెస్ నాయకులు తీవ్ర ఒత్తిడి చేసినా ఖాతారు చేయలేదట. పైగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో పోలింగ్ బూత్ ఏజెంట్గా బీఆర్ఎస్ అభ్యర్థి తరపున కూడా పనిచేశారు. కాంగ్రెస్ కార్యకర్తలు దొంగ ఓట్లు వేస్తుంటే అడ్డుకోవడం మరింత కంటగింపుగా మారింది. చదువుకున్నోడే ఆరు భాషలలో అనర్ఘంగా మాట్లాడే నేర్పరి, మంచి ఫిట్నెస్ బాడీ, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మల్లేష్ బ్రతికి ఉంటే ఎప్పటికైనా ప్రమాదం అనే స్థానిక నేతల భావన. ఇక చూసిర్రా తెలంగాణ ప్రజలారా, ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉన్నదా? గిదేనా తెలంగాణలో వచ్చిన ఇందిరమ్మ రాజ్యం? వారెవ్వా!
శభాష్ రేవంత్ రెడ్డి, నీలాంటి మహోన్నతమైన నాయకుడిని నేను ఎక్కడ చూడలే, నీలాంటి గొప్ప సీఎంను నేను ఎక్కడ చూడలే. ఇగో ఇలాంటి ఘటన ఉన్నా కూడా కనిపించకపోవడం, కళ్ళు ఉండి కూడా చూడలేని కబోదులు ఉన్నంతకాలం ఏం జరుగుతుంది? గొంతు చించుకొని అరిచిన social media, digital media, YouTube ఛానళ్ళు ఏడబోయినాయని అడుగుతున్నది తెలంగాణ సమాజం. ఈరోజు ఏమైపోయినది మీకు అంటున్నది, ఈరోజు ఏం జరుగుతున్నది అని అడుగుతున్నది తెలంగాణ సమాజం. ఇందుకోసమేనా మనం కలలు కన్నా ఆ ఏంది మార్పు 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 అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ దుష్ట పాలనకు ముగింపు పలకాల్సిన అవసరం లేదా? ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే కళ్ళుండి చూడలేని కబోదులం అవుదామా, లేకపోతే బానిసలమని ఒప్పుకుందామా? అరే ఒక మాజీ సైనికుడి మీద జరిగితే ఎందుకు మీరు మాట్లాడరు? ఇగో ఈ చిన్నపిల్ల నిన్న మాట్లాడుతుంటే నాన్నకేం జరిగింది అంటే, నాన్నకేమైంది అంటే చనిపోయింది. ఎట్లా చనిపోయింది అంటే హత్య చేశారు. పదేళ్ళు నిండని పసి పాప చెప్తా ఉంటే అది కన్నీళ్ళు మామూలుగా లేదు అసలు, వాస్తవమైన విషయం. ఇంత దారుణమా, ఇంత ఘోరమా? ఎందుకైనా ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది నా లొట్టపీసులో రాజ్యం. ఛీ, మళ్ళా దీన్ని పట్టుకొని మాది అద్భుతమైన ప్ర పరిపాలన. ముప్పై రోజుల, ఏ ముప్పై రోజుల డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతంలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటి వరకు ఏ మీడియా సంస్థ మాట్లాడిందా? ఒకసారి అడుగుతా ఉన్నా, చెప్పుర్రి. ఇంత దారుణమా తెలంగాణ ప్రజలారా, ఇంత ఘోరమా? ఇదా తెలంగాణ? ఎవడి కోసం ఏమైపోతున్నది మార్పు మార్పు అని చెప్పి? ఈ కుటుంబానికి ఖచ్చితంగా కూడా తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా అండగా ఉండాలి. ఇగో వాళ్ళ మాజీ సైనికుడి కుటుంబానికి సాయం చేయాలి. ఎందుకంటే పది సంవత్సరాల నిండిన ఇద్దరు పసిపాపలు, ఇప్పుడు అక్కడ భర్తను కోల్పోయిన తల్లి, కొడుకును కోల్పోయిన తల్లిదండ్రులు, ఆ అన్నలేడు అనేది ఆ బంధువులు, వాళ్ళ యొక్క అన్నదమ్ములు కానీ అక్కా చెల్లెలు కానీ, ఇంత దారుణమైన పరిస్థితి జరిగింది కాబట్టి మనం అండగా నిలవాలి. ఇగో చూడుర్రి, మాజీ సైనికుడి కుటుంబానికి ఖచ్చితంగా సాయం చేయండి. దేశ విదేశాలలో ఉండే పనిచేసే నా మిత్రులు, ఈ దేశంలో ఉన్న నా మిత్రులు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసి వైఆర్టీవీ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సైనికుడి కుటుంబానికి సెల్యూట్ చేస్తూ వాళ్ళకు అండగా నిలుచుదాం. జరిగిన దాడిని ఖండిద్దాం, దాని మీద పోరాటం చేద్దాం, దాని మీద ఎన్న పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఫిర్యాదులు చేద్దాం. ఇంత దారుణమా? నీ రాజకీయాన్ని, ముష్టి రాజకీయాల కోసం మనిషి ప్రాణాలు తీస్తావా? ఏం పాలన రబై నీది అంటున్నారు తెలంగాణ ప్రజలు.